కలియుగంలో ఆయుధం కథే ద 100. ఆర్కే నాయుడు పాత్రకి ధీటుగా తెరపై కనిపించాలి. అలాంటి కథల కోసం ఎదురు చూస్తున్నప్పుడు వచ్చిందే ది 100. ఒకసారి దర్శకుడు సుకుమార్ దగ్గరకు కథల గురించి చర్చించేందుకు వెళ్ళినప్పుడు ఈ ఆలోచనల్ని పంచుకున్నా. ఆయనకు చాలా నచ్చింది. ముందు ఈ కథని చేయమని చెప్పి ప్రోత్సహించారు. బలమైన సందేశం ఉన్న పక్కా వాణిజ్య చిత్రం ఇది. రామబాణం, సుదర్శన చక్రం ఇలా ప్రతి యుగంలోనూ దీనులను కాపాడేందుకు ఆయుధం వచ్చింది. కలియుగంలో అలాంటి ఓ శక్తివంతమైన ఆయుధమే ది 100. ఆ ఆయుధం వెనక కథ ఏమిటన్నదే తెరపైన చూడాలి. సమాజానికి ఎంతో అవసరమైన cinema ఇది. అందుకే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, తెలంగాణ రాష్ట్ర మంత్రులు శ్రీధర్బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరకు వెళ్లి ఈ కథ గురించి చెప్పా. వాళ్ళు కథ తెలుసుకుని ఎంతో ప్రోత్సహించారు. ఈ సినిమాలో ఉన్న కంటెంట్ ప్రతి ఒక్కరికి చేరువ కావాలి. నా తదుపరి cinema మాత్రం తొందరలోనే వస్తుంది. ద 100కి కొనసాగింపు cinema తెరకెక్కించే ఆలోచనలో కూడా ఉంది. ఓజీలో నటించే అవకాశం వచ్చింది, కానీ చివరి నిమిషంలో కుదరలేదు. అయితే పవన్ కళ్యాణ్తో పాటే జనసేన పార్టీలో ప్రయాణం చేస్తుండటంతో cinema మిస్ అయిన భావన కలగడం లేదు. రాజకీయ ప్రయాణం విషయానికి వస్తే తదుపరి ఎన్నికల్లో నేను పోటీ చేస్తానా లేదా అనేది ఆ సందర్భమే నిర్ణయిస్తుంది. మొగలి రేకులు ఆర్కే నాయుడు అంటే బుల్లి తెరలో తెలవని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. సో ఎందుకంటే అంతగా ప్రేక్షకాదరణ పొందింది. అదేవిధంగా ఆర్కే నాయుడు క్యారెక్టర్ కూడా ప్రేక్షకులు ఓన్ చేసుకున్నారు. ఆర్కే నాయుడు తర్వాత 2-3 సినిమాలు ఏమో చిన్న చిన్న సినిమాలు ట్రై చేసినప్పుడు కూడా అంతగా సక్సెస్ కాలేదు. కానీ ద 100 మాత్రం ఖచ్చితంగా జనాలకి ఆదరణ పొందే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. ఎందుకంటే ఒక సోషల్ మెసేజ్ ఇచ్చే విధంగా ఉంది. బహుశా డైల్ 100 బేస్ తీసుకొని ఒక పోలీస్ సంబంధించిన కథలాగా అయితే ఉంది. అదేదో నిజమైన పోలీస్ కథ అని చెప్పేసి అంటున్నారు. సో ఏదేమైనా ఆర్కే నాయుడికి ఇన్ని సంవత్సరాల నిరీక్షణలో ఒక మంచి హిట్ రావాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఇక నేను హీరోగా ఉండాలనుకుంటున్నా అంటున్న హీరోయిన్, మరి ఈ హీరోయిన్ హీరోగా ఉండటం ఏంటనేది చూద్దాం. అనుకూలమైన సినిమాలు లేకపోవడం సమస్య కాదు, పెరుగుతున్న టికెట్ ధరల వల్ల మధ్యతరగతి కుటుంబాలు థియేటర్లకు దూరం అవుతున్నాయని అంటోంది బాలీవుడ్ కథానాయిక sonakshi sinha. వైవిధ్యమైన కథలతో ప్రేక్షకులను మెప్పిస్తున్న ఈ భామ సందడి థియేటర్లలో కనిపించక 3 ఏళ్లుగా వస్తుంది. ఇప్పుడు ఆ లోటును నిఖితా రాయ్ సినిమాతో తీర్చడానికి సన్నద్ధమైంది. ఖుష్ సిన్హా తెరకెక్కించిన హారర్ చిత్రం ఇది. ఇందులో టైటిల్ పాత్రలో కనిపించనుంది సోనాక్షి. ఈ cinema త్వరలో విడుదల కానుంది. ఈ నేపథ్యంలోనే కొన్ని ఆసక్తికరమైన సంఘటనలతో మన ముందుకు వచ్చింది సోనాక్షి. ఏమంటుంది? అకీరా, నూర్ లాంటి మహిళా ప్రాధాన్యత సినిమాలు నా కెరీర్లో మైలురాయి. ఈ కోవకు చెందిన నిఖితా రాయ్ థియేటర్కు వచ్చిన ప్రతి ప్రేక్షకుడిని పరుగులు పెట్టిస్తుంది చిత్రం. గత 8-9 సంవత్సరాలుగా నేను నటించిన పాత్రకు పూర్తి భిన్నంగా ఇప్పుడు నా భవిష్యత్తు ప్రయాణం ఉండాలనుకుంటున్నా. బలమైన మహిళా పాత్రలు, కథలపై దృష్టి పెట్టాలనుకుంటున్నా. ఒక సినిమాను భుజాన వేసుకుని టైటిల్ పాత్ర పోషించడం అంటే చాలా పెద్ద విషయం. ఇకపై నా సినిమాలకు నేనే హీరోగా ఉండాలనుకుంటున్నా. ఇది సోనాక్షి చెప్పేది. ప్రస్తుతం చిత్ర పరిశ్రమలో వ్యక్తులు ప్రేక్షకుడి థియేటర్కు తీసుకురావడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మధ్యతరగతి కుటుంబాలు సినిమాలకు ఎందుకు దూరంగా ఉన్నాయో ఎవరు ఆలోచించట్లేదు. పెరుగుతున్న టికెట్ ధరల వల్ల ఒక సాధారణ కుటుంబానికి థియేటర్కి వెళ్ళడం చాలా ఖరీదైనగా మారింది. ప్రస్తుతం చిత్ర పరిశ్రమలో ఫ్యామిలీ నేపథ్యంలో రూపొందిన సినిమాలకు ఎలాంటి కొరత లేదు. యాక్షన్, కామెడీ, డ్రామా ఇలా అన్ని జానర్స్లో ప్రేక్షకుల్ని ఆకర్షించే చిత్రాలు ఉన్నాయనే నేను అనుకుంటున్నా. కానీ ధరల పెరుగుదల వల్ల ఓటీటీల బాట పడుతున్నారు. సమస్య కంటెంట్లో కాదు, మారుతున్న ప్రేక్షకుల అలవాటులో ఉందనేది నా అభిప్రాయం. ఓటీటీలో దూసుకెళ్తున్న ఈ రోజుల్లో ప్రేక్షకుల్ని సినిమాలకు నిమగ్నమై చేసేటువంటి కథలే చాలా ముఖ్యం. ప్రస్తుతం ప్రేక్షకుడు ఒక 15 నిమిషాల cinema చూసి అది హిట్టా లేక ఫ్లాపా అనేది ఒక అంచనాగా వచ్చేస్తున్నారు. అందుకే cinema ప్రారంభంలోనే వారి దృష్టిని ఆకర్షించాలి. థ్రిల్లర్, మిస్టరీ ఇలా కథ ఏదైనా ఆసక్తి రేకిస్తూ అభిమానుల సినిమాల హాళ్లకు కూర్చోబెట్టాలి. ఆలస్యమైన భవిష్యత్తులో అలాంటి కథలకే ప్రాధాన్యత ఇవ్వాలనుకుంటున్నా. గతేడాది నేను నా ప్రియుడు జహీర్ ఇక్బాల్తో 7 అడుగులు వేశాను. మా ప్రేమ గురించి చాలా మందికి తెలుసు, కానీ అతనితో నా ప్రయాణం ఎక్కడ మొదలైందో ఎవరికీ తెలియదు. అగ్ర కథానాయకుడు సల్మాన్ ఖాన్ నిర్వహించిన ఓ పార్టీలో మా ప్రేమ కథ ప్రారంభమైంది. అక్కడే నేను మొదటిసారి జహీర్ను కలిశా. నిజం చెప్పాలంటే మా కథకు సూత్రధారి సల్మాన్ ఖాన్. ఆయన మా పెళ్లి విషయంలో చాలా సంతోషంగా ఉన్నారు. సల్మాన్ వల్లే మేము కలిశాం. ఇక నా సినిమాల విషయానికి వస్తే వృత్తిపరంగా నేను గొప్ప స్థానంలో ఉన్నా ప్రస్తుతం telugu cinema జటాధర, హీరామండి 2 లాంటి ఎన్నో ఉత్తేజకరమైనటువంటి ప్రాజెక్టులకు సిద్ధమయ్యాను. శత్రుఘ్న సిన్హా బాలీవుడ్లో ఒక అగ్ర కథానాయకుడిగా వెలిగినటువంటి శత్రుఘ్న సిన్హా యొక్క సీనియర్ నటుడు, ఆయన కుమార్తె sonakshi sinha. చాలా మందికి బహుశా ఇప్పటి జనరేషన్ వాళ్ళకి వీళ్ళ ఫాదర్ గురించి తెలియకపోవచ్చు. ఒక రెబల్ స్టార్ లాగా ఉండేవాడు శత్రుఘ్న సిన్హా. అంటే మన దగ్గర ఏ విధంగా అయితే కృష్ణరాజు క్యారెక్టర్స్ ఉండేవి, ఆ విధంగా రఫ్ రగ్గడ్ లుక్ ఉన్నటువంటి క్యారెక్టర్స్ని 60sలో, నాకు తెలిసి 60s, 70sలో, 80sలో అలా ఒక 30 years back వరకు మంచి <clears throat> లీడ్లో ఉన్నటువంటి హీరో శత్రుఘ్న సిన్హా. పోలీస్ పాత్రలు కానివ్వండి, రగ్గడ్ లుక్ క్యారెక్టర్ కానీ బాగా చేసేటువంటి శత్రుఘ్న సిన్హా కూతురే sonakshi sinha. మన <clears throat> Raviteja నటించినటువంటి cinema ఏదైతే ఉందో ఆ సినిమాని మనకు విక్రమార్కుడు సినిమాకు సంబంధించి అక్షయ్ కుమార్తో జోడీ కట్టింది. అలానే సల్మాన్ ఖాన్తో కూడా మన తెలుగులో చేసిన పోకిరి సినిమాలో కూడా తను హీరోయిన్గా చేసినట్టుగా ఉంది. సో అనేక సినిమాలతోటి మంచి హీరోయిన్గా ఉన్నటువంటి sonakshi sinha స్టార్టింగ్లో బొద్దుగా ఉండేది, ఇప్పుడు చాలా స్లిమ్గా తయారైంది. కాకపోతే రీసెంట్గా జహీర్ అనే ఒక వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం మాకు తెలిసిందే. అయితే ఆమె చెప్పేది ఏంటంటే, నేనే హీరోగా అంటే లేడీ ఓరియంటెడ్ క్యారెక్టర్స్ ఎక్కువ చేస్తాను అనేది తను చెప్పింది. ఈ మధ్య మనం చూస్తున్నాం పెళ్ళైన తర్వాత ముఖ్యంగా నయనతార కూడా ఎక్కువ లేడీ ఓరియంటెడ్ చేయడం, అలానే జ్యోతిక కూడా లేడీ ఓరియంటెడ్ ఓన్ బ్యానర్లో చేయడం అనేది మనం చూసాం. అదే బాటలో sonakshi sinha కూడా వెళ్తుంది అనుకోవచ్చు. ఎందుకంటే తనే హీరో అయితే ఒక హీరో కింద తన డేట్స్ ప్రకారం వీళ్ళ డేట్స్ అడ్జస్ట్ చేయడం అలాంటి అవసరం ఉండదు. మెయిన్ లీడ్ తనే కాబట్టి ఈజీగా ఉంటుంది అనుకుంటున్నారో ఏమో బహుశా. అందుకే లేడీ ఓరియంటెడ్ cinema వైపే తన దృష్టి అనేది ఇక్కడ చెప్పింది. అదేవిధంగా cinema టికెట్ల విషయంలో, ఓటీటీ సంబంధించిన విషయంలో కూడా తను కొద్దిగా ఆసక్తికరమైన వ్యాఖ్యలు అయితే చేసింది. మెయిన్గా మనం ఏ విధంగా అనుకుంటున్నామో అదేవిధంగా ఇండియా మొత్తం కూడా ఆలోచిస్తుంది. టికెట్ల ధరలు పెరగడం వల్ల ఫ్యామిలీస్ తోటి థియేటర్స్కి రావట్లేదనే అభిప్రాయాన్ని సోనాక్షి కూడా తెలియజేశారు. ఇది sonakshi sinha సంబంధించిన తాజా ఇంటర్వ్యూ సంబంధించిన అప్డేట్. ఇది ఈనాడులో ఉంది. ఇక మనం సాక్షిలోకి వెళ్దాం. సాక్షి న్యూస్లో ఏముందో ఒకసారి లుక్ వేద్దాం. సాక్షి సినిమాలో సిద్ధు బేడాస్ సంబంధించి ఆమె పాత్ర చూస్తే కన్నీళ్ళాగవు. అలానే ఆర్కే నాయుడు, తెలంగాణ సంస్కృతి నేపథ్యంలో cinema, లలిజా రవీందర్, రితిక. సో ఇది ఒక చిన్న cinema సంబంధించి. ఇక మనసుకు హత్తుకునే ఎమోషన్స్తో ఒక cinema ఇది మన సుహాస్ సంబంధించింది. ఎంత నటన వారసులైనా కష్టపడితేనే cinema ఇండస్ట్రీలో విజయం లభిస్తుంది. ఓ నొప్పి కిడ్గా ఈ విషయాన్ని చెబుతున్నా అన్నాడు Manchu Manoj. సుహాస్, మాళవిక మనోజ్ జంటగా రామ్ గోదెల దర్శకత్వంలో హరీష్ నల్లా నిర్మించిన ఓబామా యోరామా చిత్ర ప్రీ రిలీజ్ ఈవెంట్కు మనోజ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బిగ్ టికెట్ను లాంచ్ చేసి మనోజ్ మాట్లాడుతూ సుహాస్ ఎటువంటి నేపథ్యం లేకుండా, అంటే cinema నేపథ్యం, హీరోగా ఎదిగాడు. నెపో కిడ్స్ అయినా ఇక్కడ కష్టపడితేనే విజయం దక్కుతుంది. యూట్యూబ్లో మంచి హీరోగా ఎదిగిన సుహాస్ జర్నీ ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. ఈ cinema విజయం సాధించి దర్శక నిర్మాతలకు బ్రేక్ ఇవ్వాలని కోరుకుంటున్నా అన్నాడు. హీరోకు మామయ్యగా నటించారని, ఇందులో లవ్ సీన్స్ ఎమోషనల్స్గా ఉంటాయని నటుడు అలీ చెప్పారు. సుహాస్ మాట్లాడుతూ ప్రతి అబ్బాయి సక్సెస్ఫుల్ జర్నీలో తల్లి, భార్య పాత్రలు కీలకం. ఈ పాత్రకు సంబంధించిన ఎమోషన్స్ చిత్రంలో హృదయాలను హత్తుకునేలా ఉంటాయి అని చెప్పారు. తనకు ఇది ఒక లైఫ్ టైం మెమొరీ అని దర్శకుడు తెలిపారు. ఎంతో అనుభవం ఉన్న దర్శకుడిలా రామ్ ఈ చిత్రాన్ని తీశారని, సుహాస్ పర్ఫార్మెన్స్ నెక్స్ట్ రేంజ్లో ఉంటుందని నిర్మాత తెలిపారు. హీరోయిన్ మాళవిక, నటుడు శ్రీనాథ్, దర్శకుడు విజయ్ కనకమేడల, సంగీత దర్శకుడు రధన్, రచయిత BVS Ravi, pro producer Pradeep ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. సో ఇది సుహాస్ సంబంధించిన సినిమాకి సంబంధించినటువంటి అప్డేటు. ముఖ్యంగా ఇందులో మనోజ్ చెప్పింది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ అయితే చెప్పారు. ఏంటంటే నెపో కిడ్స్ అంటే ఆల్రెడీ స్టార్స్ కిడ్స్ నటులుగా రావటం సంబంధించినటువంటిది ఆల్రెడీ మనం గతంలో ఇది ఒక పెద్ద చర్చ జరిగింది. అలానే హిందీ cinema రంగంలో కొత్త హీరోలు కొంత సూసైడ్ చేసుకున్న సంఘటనలు ఇవన్నీ వచ్చినప్పుడు నెపో కిడ్స్ వల్ల నెపోటిజం మీద ఒక కొంతకాలం అయితే ట్రోలింగ్ కూడా నడిచింది సోషల్ మీడియాలో. కానీ ఇక్కడ Manchu Manoj చెప్పేది ఏంటంటే ఎంత స్టార్ హీరో కొడుకైనా కూడా, ఎంత ఇండస్ట్రీ పర్సన్ అయినా కూడా, ఎంతో నెపో కిడ్స్ అయినప్పటికీ కూడా ఖచ్చితంగా కష్టపడి వాళ్ళు విజయం సాధించాలనే విషయాన్ని చెప్పారు. ఎందుకంటే మోహన్ బాబు గారి కుమారుడైనటువంటి విష్ణు మనోజ్ కూడా ఎంతో కాలంగా సరైన సక్సెస్ లేక స్ట్రగుల్ అవుతున్నారు. సో అదే ఆ ఆలోచనతోటి మనోజ్ ఆ విధంగా చెప్పారు. సుహాస్కి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు, అయినా కూడా కష్టపడుతూ స్టెప్ బై స్టెప్ ఎదిగి ఒక హీరోలాగా, ఒక సక్సెస్ఫుల్ హీరోలాగా ఈరోజు సినిమాలు కంటిన్యూగా సినిమాలు చేస్తున్నారు అనే విషయాన్ని ఆయన ప్రస్తావించారు. నిజానికి ఇది వాస్తవమే. ఎంత పెద్ద స్టార్ దాసరి నారాయణ గారి కొడుకే ఎంతో మంది మామూలు వ్యక్తుల్ని స్టార్ హీరో చేసిన దాసరి నారాయణ గారి కొడుకే హీరో కాలేకపోయారు. 100 సినిమాకు పైగా దర్శకత్వం వహించిన రాఘవేంద్రరావు గారి కుమారుడే హీరోగా రాణించలేకపోయాడు. ఇలా చూస్తే ఎంతోమంది ఉన్నారు. బాలయ్య గారి కుమారుడు కానివ్వండి, ఏవో చాలామంది పిల్లల్ని కూడా హీరోలాగా చేయలేకపోయారు. కోదండరామరెడ్డి కుమారుడు కానివ్వండి. కాబట్టి ఏంటంటే ఇక cinema ఇండస్ట్రీలో ఉన్నంత మాత్రంలో వాళ్ళ పిల్లల్ని ఖచ్చితంగా హీరోలు కావాలని లేదు, ఖచ్చితంగా వాళ్ళు కూడా కష్టపడితేనే అవుతారు అనేది మరోసారి manchu manoj ఈ సందర్భంగా గుర్తు చేశారు.